Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా సింపుల్గా చేసుకునే టేస్టీ మైసూర్ పాక్ స్వీట్ అండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా సాఫ్ట్గా టేస్టీగా వస్తుంది. నోట్లో పెట్టగానే వెన్నలా కరిగిపోతుందండి, అంత అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడైతే దీని తయారీ విధానం చూద్దాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ప్యాన్ పెట్టాను. ప్యాన్ పెట్టి వన్ కప్పు శనగపిండి తీసుకున్నానండి. శనగపిండిని కొద్దిగా రోస్ట్ చేయాలి, అంటే కొద్దిగా వేయించాలండి. సిమ్లో పెట్టి లైట్గా మనకి శనగపిండిలో పచ్చివాసన అనేది ఉంటుంది, అది పోయి కమ్మగా వాసన వచ్చేంత వరకు వేయించాలి. మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు టైం తీసుకుంటుందండి. దగ్గరుండి కలుపుకుంటూ వేయించాలి. శనగపిండి మంచిగా స్మెల్ వస్తే మనకి అది ఫ్రై అయిపోయినట్టు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా వేయించిన శనగపిండిని అయితే మనం జల్లించుకోవాలి. ఇలా జల్లించడం వల్ల మనకి పిండి అనేది సాఫ్ట్గా ఉంటుంది. దానివల్ల మనకి మైసూర్పాక్ టెక్స్చర్ కూడా చాలా సాఫ్ట్గా వస్తుందండి. ఇప్పుడైతే దీన్ని జల్లెల్లోకి అయితే తీసుకుని జల్లించాలి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను మొత్తం కూడా ఇలా సాఫ్ట్గా జల్లించేసానండి. తర్వాత ఇందులోకి నెయ్యి వేస్తున్నాను. వన్ కప్పు పిండికి వన్ కప్పు నెయ్యి అయితే పట్టిందండి. నెయ్యి మొత్తం ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఎక్కడ కూడా లంప్స్ లేకుండా మనకి కన్సిస్టెన్సీ చూపిస్తానండి. అలా వచ్చేంత వరకు కూడా కలుపుకోవాలి. మనకి మైసూర్పాక్ అంటే నెయ్యితో చేసుకుంటాం కదా, నెయ్యి ఎంత ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుందండి. నేనైతే వన్ కప్పు నెయ్యి వరకు వేసి బాగా మిక్స్ చేశాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా కలుపుకోవాలండి. కన్సిస్టెన్సీ కూడా ఎలా ఉండాలి, కొంచెం పలచగానే ఉండాలి. మీరు ఎంతమందికి మైసూర్పాక్ స్వీట్ అంటే ఇష్టమో కామెంట్స్లో తెలియచేయండి. ఎక్కడ కూడా మనకి లంప్స్ అనేవి లేకుండా ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే మనకి ఇది రెడీ అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేద్దాము. తర్వాత ఇప్పుడు మనం పంచదార పాకం అయితే తయారు చేసుకోవాలి. దానికోసం ప్యాన్ పెట్టానండి. వన్ కప్పు షుగర్ వేసాను. ఒకటికి ఒకటిన్నర షుగర్ కూడా వేసుకోవచ్చండి. ఎక్కువ స్వీట్ని ఇష్టపడే వాళ్ళు ఒకటిన్నర వేసుకోవచ్చు. మేమైతే కొంచెం స్వీట్ తక్కువ తింటామండి, అందుకని వన్ కప్పు పిండికి వన్ కప్పు షుగర్ అయితే వేసాను. తర్వాత వన్ కప్పు షుగర్కి ఒకటి పావు వాటర్ వేసానండి. అంటే వన్ కప్పు వేసేసి తర్వాత పావు వంతు వేసాను, వన్ బై ఫోర్ వాటర్ వేసి పంచదారని అయితే కరిగించాలండి. పంచదార అయితే కరుగుతూ ఉంటుంది. ఈ లోపు నేను ఒక ప్లేట్ తీసుకుని దానికి నెయ్యి అప్లై చేసి పెట్టానండి. ఇలా ముందుగానే నెయ్యి అప్లై చేసుకొని పెట్టుకోవాలి, అప్పుడు లాస్ట్లో హడవులు లేకుండా ఉంటుంది. తర్వాత ఇక్కడ నేను హాఫ్ కప్పు నెయ్యి తీసుకున్నానండి. దాన్ని అయితే కరిగించాను.
అలాగే మనకి ఇక్కడ పంచదార పాకం కూడా రెడీ అవుతుందండి. పంచదార మొత్తం కూడా కరిగిపోయింది. తర్వాత మనకి తీగ పాకం రావాలంటే మైసూర్ పాక్కి తీగ పాకం వచ్చిందా లేదా అని చెక్ చేసుకుంటూ ఉండాలి. మీకైతే చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా రెండు వేల మధ్య కూడా కొంచెం తీసుకుని టచ్ చేసి చూస్తే ఒక స్ట్రింగ్లా ఫామ్ అవ్వాలంటే ఒక తీగ వస్తే మనకి తీగ పాకం వచ్చేసినట్టు. తీగ పాకం రాకపోతే కాసేపు మరిగించి మళ్ళీ చెక్ చేసుకోవాలి. మనకైతే వచ్చేసిందండి, మీకు చూపించాను కదా. ఇప్పుడైతే మనం పంచదార పాకంలో ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమం వేసేయాలండి. వేస్తూ కలుపుతూ ఉండాలి, అప్పుడే మనకి ఎక్కడ లంప్స్ లేకుండా బాగా కలుస్తుంది. తీగ పాకం రాగానే మనం శనగపిండి మిశ్రమం వేసేసి సిమ్లోనే ఉంచి కలుపుకోవాలండి. పాకం రాగానే సిమ్లో పెట్టేసి మనమైతే మిగతా ప్రాసెస్ అంతా కూడా చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి కొంచెం దగ్గరికి రావాలండి. ఇలా మనం దగ్గరుండి కలుపుతూ ఉండాలి, లేదంటే ప్యాన్ కంటుకుపోతూ ఉంటుంది. దగ్గరుండి కలుపుకుంటూ చేయాలండి. ఇప్పుడే మనకి కొంచెం కష్టంగా అనిపిస్తుంది కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంట్లోనే హెల్తీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. ఇలా కన్సిస్టెన్సీ దగ్గరకు వచ్చాక మనం నెయ్యిని వేడి చేసుకున్నాం కదా, నెయ్యి అయితే మనకి గోరువెచ్చగా ఉండాలండి. గోరువెచ్చగా హీట్గా ఉంటేనే మనకి మైసూర్పాక్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఒక్కొక్క స్పూను నెయ్యి వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. అది బాగా అబ్జర్వ్ చేసుకున్నాక మళ్ళీ ఇంకో స్పూన్ నెయ్యి వేసుకొని కలపాలండి. మనకి శనగపిండి మిశ్రమం నెయ్యిని అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటుంది. అలా మనం తీసుకున్న హాఫ్ కప్పు నెయ్యి కూడా అయిపోయేంత వరకు కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. మైసూర్పాక్కి నెయ్యి ఎక్కువే పడుతుంది, ఎంత నెయ్యి వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. మనకి మైసూర్పాక్ అయిపోయిందని ఎలా తెలుస్తుందంటే ఇది దగ్గరకు వచ్చేస్తుందండి చివరికి వచ్చేటప్పుడు. తర్వాత కొద్దిగా కలర్ కూడా చేంజ్ అవుతుంది. అప్పుడు మనకి అది రెడీ అయిపోయినట్టు అర్థమండి. కొంతమంది సరిగ్గా గమనించకుండా ఇంకా అలా కలుపుతూ ఉంటారు. అలా చేయడం వల్ల మనకి అది గట్టి పడిపోతుందండి, ఎక్కువ సాఫ్ట్గా రాదు. అందుకని అయిపోతుందా లేదా అని చూసుకొని దగ్గరకు వచ్చేసేటప్పుడు కరెక్ట్గా స్టవ్ ఆఫ్ చేసేయాలి. మీకు చూపించాను కదండి, లైట్గా కలర్ అయితే చేంజ్ అయింది, మనకి దగ్గరకు వచ్చేసింది. మీకు చూపించిన కన్సిస్టెన్సీ వస్తే మనకి రెడీ అయిపోయినట్టు. ముందుగా నెయ్యిని అప్లై చేసి పెట్టుకున్నాం కదండి, ఆ ప్యాన్లో వెంటనే వేసేయాలి. వేసేసి కొంచెం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఒక స్పూన్కి నెయ్యి రాసుకుని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇది మనకి చల్లారాలండి. ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం ముక్కలుగా కట్ చేసుకోవాలండి. తర్వాత మనకి కట్ చేసుకోవడానికి వీలవదు. ఇలా కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు మనకు నచ్చిన షేప్లో సైజులో ముక్కలుగా కట్ చేసుకోవాలి. చల్లారిపోయాక విడదీసుకొని స్టోర్ చేసుకోవాలండి.
ఇలా ముందుగా నెయ్యి అప్లై చేసి పెట్టుకోవడం వల్ల మనం వెంటనే ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవచ్చు. లాస్ట్లో మనం ప్లేట్కి నెయ్యి రాస్తే ఈలోపు ప్యాన్లో అది గట్టి పడిపోతుందండి. అందుకని ముందే ఇలా నెయ్యి అప్లై చేసుకుని పెట్టుకుని వెంటనే ప్లేట్లోకి షిఫ్ట్ చేసేయాలి. నేనైతే ఇక్కడ ఇలా కట్ చేసానండి. మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇది మొత్తం మనకి చల్లారాలి. నేను లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసినప్పుడు వచ్చిన కన్సిస్టెన్సీ వస్తే మీకు రెడీ అయిపోయినట్టండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇలా ప్లేట్లోకి తీసుకుని ముక్కలుగా కట్ చేసి చల్లారాక మనమైతే సర్వ్ చేసుకోవచ్చు. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మనకి మైసూర్ పాక్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయిందండి. దీన్ని అయితే నేను సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇలా ప్లేట్ని షిఫ్ట్ చేసానండి. చూడండి, మనకి సాఫ్ట్గా వచ్చాయి. అంతేనండి, మనకైతే tasty soft Mysore pak ready అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చాయండి. మీరు ఇలా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ వీడియో నచ్చిందండి? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. మనకైతే పర్ఫెక్ట్గా స్వీట్ షాప్లో ఎలా ఉంటుందో అలాగే వచ్చింది. అలాగే నోట్లో పెట్టగానే వెన్నెలా కరిగిపోతుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి. మీకైతే ఒకటి విరిపి చూపిస్తున్నాను, చూసారా, చాలా సాఫ్ట్గా వచ్చింది. ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. Bye friends.